Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం రావాల్సిన డబ్బులు ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో అవి కూడా ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది కాబట్టి ఈ పథకం ద్వారా ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అనేది మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. వాటి గురించి కూడా మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తున్నాయి మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పథకం అనేది చాలా వరకు అయితే మంచిగా నిర్ణయం అయితే తీసుకున్నారని ఇప్పటికే పొందిన రైతులు అయితే చెప్తున్నారండి. మరి పొందినకుండా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటని చాలామంది అడుగుతున్నారు. సో మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా ఇవ్వడానికి 1,52,00,000 ఎకరాలు సాగు చేసే భూమి ఉన్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడు ఓన్లీ సాగు చేసే భూమికే మనకైతే గతంలో కూడా ఇచ్చారు, అదేవిధంగా ఇప్పుడు కూడా అయితే ఇస్తున్నారని చాలామంది అనుకుంటున్నారు. సో గతంలో వచ్చేసి ఎన్ని ఎకరాలు ఉన్నా సరే దాదాపు అందరికైతే ఇచ్చారు. కాబట్టి ఈసారి అలాంటి తప్పులు లేకుండా ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఏదైతే రైతు భరోసా పథకం ఉందో ఆ పథకం ద్వారా మొత్తం అన్నిటికైతే జరగాల్సిన విషయం అని చెప్తున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 10 ఎకరాలు ఉంటే 60,000 రూపాయల వరకు అయితే మనకైతే మొదటిగా లిమిట్ అయితే పెట్టడం అయితే జరిగింది. దాని తర్వాత సెకండ్ లిమిట్ వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా ఇస్తున్నారంటే 10 నుంచి 20 ఎకరాలు కలిగిన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఇప్పుడు రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తాయి కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతుకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో దీంతోపాటు ఏదైనా ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని మన రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి మీరు కావాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన తెలంగాణలో ఎప్పటి వరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇస్తారంటే దాదాపుగా గతంలో ఇచ్చిన ఏదైతే యాసంగి సీజన్ ఉందో దానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు, అలాగే ఏదైతే వానాకాలం నడుస్తుందో దీనికి సంబంధించిన 10 నుంచి 20 ఎకరాలు, అలాగే 10 లోపు ఉన్న ఏదైతే పెండింగ్లు అయితే ఉన్నాయో వాటన్నిటికి వచ్చేసి వచ్చే నెల వరకు అయితే క్లోజ్ అయితే చేస్తామని మనకైతే అధికారులు అయితే చెప్తున్నారండి. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఈ విధంగా మనకైతే జరుగుతుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.